వాళ్ళ ఇంట్లో ఉండే ఒక యాపిల్తో చాలా రుచికరంగా ఉండే స్వీట్ ఒకటి ప్రిపేర్ చేద్దామండి ఇది ఎంత ఎమ్మీగా ఉంటుందంటే టేస్టు చాలా చాలా బాగుంటుందండి ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఇంకా యాపిల్ పండు చూసినప్పుడు అంతా ఈ స్వీటే చేసుకొని తినాలనిపిస్తుందండి అంత బాగుంటుంది యాపిల్ని ఒకటి తీసుకున్నానండి నేను ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలి గింజలు ఉంటాయి కదండీ అవి తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి బాగా నున్నగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత సన్న కట్ చేసుకున్న బాదం వేసుకోవాలి మీరు కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు అండి ఇప్పుడు వీటిని మంచిగా వేయించుకోవాలి కాస్త దోరగా వేయించుకుంటే సరిపోతుందండి చూడండి ఇలా వేయించుకోవాలి ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము ఇప్పుడు అదే నెయ్యిలో మనం మిక్సీ పట్టుకున్నాం కదండీ యాపిల్ పేస్ట్ని ఇందులో వేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని కాస్త ఇలా ఫ్రై చేసుకోవాలండి నెయ్యిలో పేస్ట్ అంతా కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి చూడండి ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి ఇప్పుడు సిమ్లో ఉంచుకోవాలి ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక పావు కప్పు కాన్ఫ్లేవర్ వేసుకోవాలండి మొక్కజొన్న పిండి ఉంటుంది కదండి కాన్ఫ్లేవరు అది తీసుకోవాలి ఒక పావు కప్పు తీసుకుంటే సరిపోతుంది దీనికి తగినంత నీళ్ళు పోసుకోవాలండి పావు కప్పు పిండికి ఒక ముప్పావు కప్పు వాటర్ అయితే సరిపోతుందండి ఇప్పుడు బాగా కలుపుకొని ఉండలు లేకుండా ఇందులో పోసేసుకోవాలి ఇది సిమ్లోనే ఉంచుకొని ఇలా కలుపుతూ ఉండాలండి ఉండలు కట్టకుండా హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి మీడియంలో కూడా పెట్టకండి సిమ్లోనే ఉంచుకొని ఇలా కలుపుతూ మనము ఉడికించుకోవాలండి సిమ్లో ఉంచామనుకోండి పిండి అంతా కూడా చక్కగా ఉడుకుతుందండి మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టారనుకోండి వెంటనే గడ్డగా అయిపోతుందండి కాబట్టి సిమ్లోనే ఉంచుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉన్నారంటే చక్కగా పిండి అంతా కూడా ఉడుకుతుందండి మంచి రుచికరంగా వస్తుంది చూడండి బాగా ఇలా ఉడికింది కదా ఇప్పుడు ఇందులో ఒక్క చిట్టుకడు సాల్ట్ వేసుకోవాలండి మరి ఎక్కువ వేయకుండా ఒక చిట్టుకడు వేస్తే సరిపోతుంది అలాగే ఒక హాఫ్ కప్పు నేను చక్కెర తీసుకున్నానండి స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఒక ముప్పా కప్పు వేసుకోవచ్చు స్వీట్ లిమిట్గా తినే వాళ్ళైతే ఒక హాఫ్ కప్పు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చక్కెర కరిగేంత వరకు ఇలా బాగా కలుపుతూ ఉండాలి చక్కెర వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి చూడండి చక్కెర అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయింది ఇలా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మూడి ఇలాచి దంచుకొని వేసుకోవాలి అలాగే మనము వేయించి పెట్టుకున్నాం కదండి బాదం పలుకులు ఇందులో వేసేసుకోవాలి అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని చివరిలో ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి నెయ్యి ఎక్కువ పట్టదండి ఒక నాలుగు టేబుల్ స్పూన్ నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోతుంది చూడండి బాగా దగ్గరకు వచ్చింది కదా ఇలాగుంటే సరిపోతుందండి మరి ఎక్కువ టైట్గా ఉండకూడదు ఇలాగుంటే సరిపోతుంది కాస్త ఇలా జారుడుగా ఉండాలండి మీకు బాగా బర్ఫీ లాగా కావాలంటే ఇంకా కాసేపుడు ఉడికించుకోవచ్చు మీరు ప్లేట్లో వేసుకొని కట్ చేసుకునేలాగా ఇంకాసేపు ఉడికించుకోవచ్చు అండి నేనైతే హల్వా చేస్తాను కాబట్టి కాస్త ఇలా లూజ్గా ఉండేటప్పుడే నేను స్టవ్ ఆపేసుకుంటాను ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేశానండి మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు లేకపోతే స్కిప్ చేయించండి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కొద్దిగా కలర్ వేస్తే కూడా మీరు కావాలంటే కలర్ లేకుండా కూడా చేసుకోవచ్చు అండి చాలా బాగుంటుంది కలర్ కూడా అది కూడా చూడడానికి ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి చూడండి ప్యాన్కి అస్సలు అంటుకోవట్లేదు నాలుగు టేబుల్ స్పూన్లే కదా మనం నెయ్యి వేసింది చూడండి ఇలా జారుతూ ఉండాలండి అప్పుడే నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది మీకు బర్ఫీలా కట్ చేసుకోవాలంటే ఇంకా కాస్త గట్టిపడే అందరు కలుపుకున్నారనుకోండి సరిపోతుందండి పీసెస్లా కూడా కట్ చేసుకోవచ్చు మీరు హల్వా లాగా అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి మీకు బర్ఫీ లాగా కావాలంటే ఇంకాసేపు కాసేపు ఉడికించుకుంటే బర్ఫీ లాగా కూడా కట్ చేసుకోవచ్చు మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు అండి చూడండి ఎంత ఎమ్మీగా ఉందో నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందంటే టేస్ట్ అయితే కూడా చాలా బాగుంటుంది మీరు కూడా ఒకసారి ఇలాగే ప్రిపేర్ చేసి టేస్ట్ ఎలాగుందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి